కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం. శ్రీకృష్ణార్జున సంవాదం మనం తెలుసుకుంటున్నాం. భగవద్గీతలోని ఏడవ అధ్యాయంలో మనం చదువుకుంటున్నాము. ఇందులో రెండు వేల ఎనిమిది వందల ఎనిమిదవ ప్రశ్న వరకు మనం చదువుకున్నాం. జ్ఞాన విజ్ఞాన యోగం అని, విజ్ఞాన యోగం అని కూడా దీనికి పేర్లు ఉన్నాయి. పదమూడు శ్లోకాల వరకు చదువుకున్న మనం మిగిలింది తెలుసుకుందాం. ఇందులో సత్వగుణం యథార్థ జ్ఞానాన్ని, రజస్తమో గుణాలు విపరీత అన్యథా జ్ఞానాల్ని కలిగిస్తాయి అని మనం తెలుసుకున్నాం. ఈ గుణాల గురించినటువంటి మరింత వివరాన్ని మనకి అందిస్తూ ఉన్నారు. అలా దాటవేయకుండా, అంటే కన్విన్స్ అవ్వలేకపోతున్నాను సత్వగుణం విషయంలో అని శిష్యులు అడిగినప్పుడు మీ మిగిలిన వివరాలు పదమూడు నుంచి పదిహేడు అధ్యాయాల్లో తెలుస్తాయి అని చెప్పి గురువుగారు అంటే శిష్యుడు అడుగుతున్నారు. అలా దాటవేయకుండా కొంచెమైనా చెప్పండి. ఒక లౌకిక ఉదాహరణ చెప్తాను విను. ఒక ఉపన్యాసకుడు ఉన్నాడనుకో, లౌకిక సుఖములన్నీ వర్జనీయములు అని, పారమార్థికమే శాశ్వతమని అతనికి తెలుసు. ఉపన్యసిస్తాడు కూడాను. ఆ ఉపన్యసించడంలో మంచి చెప్తున్నాననే తృప్తి ఉంటుంది. ఇది అతనిలో కలిగిన సత్వగుణ ప్రభావం. కానీ అంతలోనే అతడు తన ఉపన్యాసాల వలన తనకేమాత్రం కీర్తి ప్రతిష్టలు వస్తున్నాయి, ఎంత ఎక్కువ మంది వస్తున్నారు, ఏమాత్రం ఆర్థిక లాభం వస్తోంది అని కూడా ఆటోమేటిక్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఆశలు పెరుగుతూ ఉంటాయి. ఆ ఆలోచనలు ఆశలు కూడా ఏదో ఒక రూపంలో జరిగే విషయానుభవమే, విషాన్నమే. కానీ తేనెతో తడిసింది. పారమార్థిక విషయ ఉపదేశమనే సాత్విక ప్రవృత్తి వెనుక నీడలా నడుస్తున్న మోహం అన్నమాట. అయితే ఆలయాల్లో అర్చకుల విషయంలో కూడా అంతేనా? అందరిలో కాకపోయినా కొందరిలో అంతే. తాను ఆరాధిస్తున్నది సాక్షాత్ పరమాత్మనే అనే జ్ఞానం సత్వగుణ ప్రభావం వల్ల కలిగినా అది సుఖలేశాన్ని ఇస్తూనే మోహింపచేయడం వలన ఆ అర్చకత్వం తనకి ధనాది లాభాల్ని కలుగచేయాలని కూడా కోరుకుంటాడు. మొత్తం మీద ప్రకృతిలో ఉన్న మూడు గుణాలు కూడా ఏదో విధంగా పరమాత్మ స్వరూపాన్ని మరుగుపరిచేవే అన్నమాట.
అవును, స్వరూపాన్ని మరుగుపరిచే పలచటి తెర సత్వగుణం, దళసరి తెర రజోగుణం, గోడ తమోగుణం అని అనుకోవచ్చు. ఎందుకు ఇలా ఉండడం? ఎందుకలా మరుగవ్వాలి? పద్నాలుగో శ్లోకం మొదటి లైన్ విను. దైవీ హేషా గుణమయీ మమ మాయా దురత్యయా. అన్వయం: దైవీ గుణమయీ ఏషా మమ మాయా దురత్యయా. తాత్పర్యం: దివ్యమైనది, సత్వరజస్తమో గుణమైనది అయిన ఈ చెప్పబడిన నా యొక్క ప్రకృతి అతిక్రమింపశక్యము కానిది. దివ్యమైనది అంటే దివ్ అనే ధాతువుకి క్రీడ అని అర్థం, లీలార్థము నిర్మింపబడినది అని అర్థం. మాయ అంటే ప్రకృతి అని అర్థం చెప్పారేంటి? మాయ అంటే అసత్యమైన వస్తువని కదా అర్థం. ప్రకృతి మిథ్య అని భావమా? కానే కాదు. ఇంద్రజిత్తు మాయాయుద్ధం చేశాడు అంటారు. అంటే యుద్ధం చేయలేదని అర్థమా? కాదు, కనబడకుండా ఉండి లేదా మోసపూరితమైన యుద్ధం చేశాడనే అర్థం. కానీ లోకంలో మాయ అంటే లేనిది అనే అర్థంతో వాడుతున్నారు కదా. దండనీతి విన్నావా నువ్వు? అంటే సామదాన భేద దండోపాయాల చేత ఎదుటివారిని వశపరుచుకోవడం అని విన్నావా? విన్నాను. బ్రతిమలాడడం, ఏదో ఒకటి ఇవ్వడం, విభేదాలు సృష్టించడం, బలం ప్రయోగించడం అనే నాలుగు విధాలుగా ఎదుటివారిని వశపరుచుకోవచ్చని కదూ అర్థం? అవును, దానినే దండనీతి అంటారు. అయితే ఈ నాలుగే కాకుండా మరో మూడు ఉపాయాలు కూడా దండనీతిలో ఉన్నాయి. అవి మాయా, ఉపేక్ష, ఇంద్రజాలము అనే మూడు. ఓహో, చెప్పండి చెప్పండి. అందులో ఒక వస్తువుని మరొక వస్తువుగా చేసే శక్తిని మాయా అంటారు. ఒక వస్తువుని మరొక వస్తువుగా తోచేటట్లు చేసే దానిని ఇంద్రజాలం అంటారు. లెక్క చేయకుండా నిర్లక్ష్యంగా వదిలేయడాన్ని ఉపేక్ష అంటారు. ఈ మూడు రకాల ఉపాయాలతో కూడా దండనీతిని కొనసాగించవచ్చు. ఓహో, ఈ మాయా శబ్దం అందులోదా? అవును, మాయా పదానికి విచిత్ర కార్యాలు చేసేది అని అర్థం. ప్రకృతిని మాయా అని ఎందుకంటారంటే విచిత్ర కార్యాలు చేస్తూ ఉంటుంది కనుక, ఒకదానిని ఇంకొక దానిగా చేస్తూ ఉంటుంది కనుక. పువ్వును పిందెగా, పిందెని కాయగా, ఇలా నిరంతరం పరిణామశీలి ప్రకృతి. మరి యా మా స మాయా, ఏది లేదో అది మాయా అని అర్థం చెప్తూ ఉంటారే కొందరు. నిజానికి ఆ వ్యుత్పత్తిని, ఆ పదానికి తమ సిద్ధాంతాన్ని దృఢపరుచుకోవడానికి సిద్ధాంతకర్తలు ఇచ్చిందే. మాయా అంటే లేనిది అని అర్థం చెప్తూ అది ఉందని అంటే తమాషాగా లేదు.
తమాషాగా ఉన్నా నిజమే కదండి. బొత్తిగా సుఖం లేకుండా ఉన్నది అని వాడుతూ ఉంటాం. సుఖం లేకపోవడం అనేది ఉన్నది కదా. ఆ కోణంలో కరెక్టే, కానీ సుఖం లేకపోవడం అసత్యం కాదు కదా, సుఖము మిథ్య కాదు కదా. అంచేత అందుచేత మాయ అంటే మిథ్య అనే అర్థం కుదరదు. అలా కాదండి, కలిగిన జ్ఞానం అసత్యమైనప్పుడు దానిని మిథ్య అనమా? సరే, ఏది ఒక ఉదాహరణ చెప్పు. తాడును చూసి పాము అనుకున్నాం అనుకోండి, అది మిథ్యే కదా, అంటే మాయే కదా. పాము అనే జ్ఞానం కలిగిందా లేదా? కలిగింది, కానీ తప్పుడు జ్ఞానం కదా. అలా అను, అంతేకాని జ్ఞానమే కలగలేదనకూడదు కదా. మిథ్య అంటే స అసత్యం అనే అర్థంలో కదా చెప్తున్నారు. మాయ అంటే కూడా ఒక విధమైన జ్ఞానమే అంటారా? నేననడమేమిటి, జ్ఞానం అనే అర్థం వచ్చే వివిధ పదాలను చెప్తూ నిఘంటుకారుడు మాయా వయునం జ్ఞానం అంటూ చెప్పారు. అందుచేత మాయ అంటే కూడా ఒక జ్ఞానమే, విచిత్ర కార్యాలని చేసే ప్రకృతి అని ప్రస్తుత శ్లోకంలో అర్థం. అయితే ఇంతకీ ఈ మాయ ఏం చేస్తూ ఉంటుందని చెప్తున్నారు? భగవత్ స్వరూపాన్ని మరుగుపరచడము, తన స్వరూపమే భోగ్యమైనదనే బుద్ధిని కలిగించడము ఈ మాయ అంటే ప్రకృతి లక్షణాలు అని భగవానుడు నిర్దేశిస్తున్నాడు. ఇక ఎప్పటికీ అంతేనా? అవసరం లేదట. పద్నాలుగో శ్లోకం రెండో భాగం చూడు. మామే వయే ప్రపద్యంతే మాయామేతాంతరంతి తే. అన్వయం మాం ఏవయే ప్రపద్యంతే తే ఏతాం మాయాంతరంతి. తాత్పర్యం, నన్నే ఎవరు నన్నే ఎవరు శరణు జొచ్చుచున్నారో వారు ఈ మాయను దాటుచున్నారు. మాయా విమోచనానికి ఉపాయం భగవత్ శరణాగతి అన్నమాట. అవును, భగవంతుడి ఆజ్ఞచేత అతిక్రమింప సాధ్యం కాకుండా ఉన్న ప్రకృతి అంటే మాయ ఆయన సంకల్పం చేతనే నివర్తింప చేయబడుతుందన్న అర్థంతో మామేవా అని అన్నారు. ఓహో, భగవంతుడిని ఉపాస్ ఉపాసన చేయడం చెప్తున్నారా? అవును, ఇది ఉపాసన ప్రకరణమే. ప్రపత్తి దానికి అంగంగా నడుస్తుంది. ప్రకృతిని ఉపాసించడం కాదు, నన్నే ఉపాసించండి అని అర్థం. ఇంత స్పష్టంగా చెప్పినా అందరూ ఎందుకలా ఆయన్ని ఉపాసించడం లేదు? పాపకర్మలు దుష్కృతులు ఉపాసించరు, పుణ్యకర్మలు సుకృతులు ఉపాసిస్తారు. అంటే పదిహేను పదహారు శ్లోకాల్లో వివరణ ఉంటుంది, చూద్దాం. అయితే పదిహేను పదహారు విశేషమైన శ్లోకాలన్నమాట. అవును, ఇరవయో శ్లోకం వరకు కూడా చాలా విశేషాలు వస్తాయి. సావధానంగా విను. లోకంలో ఉన్న ప్రజలందరినీ కూడా స్థూలంగా పాపకర్మలు పుణ్యకర్మలు అని రెండు విభాగాలు చేస్తున్నాడు పరమాత్మ పదిహేను పదహారు శ్లోకాలలో.
పాపపుణ్యాలు అందరిలోనూ కలిసే ఉంటాయి కదా. కేవల పాపకర్మలు, కేవల పుణ్యకర్మలు అని విడదీయడం ఎలా? తమ కర్మలలో పాపం అధికంగా ఉన్నవారిని పాపకర్ములని, పుణ్యం అధికంగా ఉన్నవారిని పుణ్యకర్ములని చెప్పేయవచ్చును. కానీ అంతకన్నా విశేషమైన ఆలోచన చేయవచ్చు. ఎలా? శాస్త్ర అనుసారము ధిక్కారమే కదా పాపపుణ్యాలకి నిదానము. శాస్త్రవిహితములన్నీ భగవంతునికి ఇష్టములు, నిషేధములన్నీ భగవంతునికి అయిష్టములు అన్నది తెలిసిందే కదా. అవును. అయితే అంటే తనకి ఇష్టులందరూ పాపకర్మలు, తనకు అయిష్టులందరూ పాపకర్మలు, ఇష్టులందరూ పుణ్యకర్మలు కర్మలు అని అర్థం వస్తుంది. ఓహో, ఎవరెవరిని పాపకర్ములుగా తాను సూచిస్తున్నాడో వారందరూ ఆయనకు అయిష్టులన్నమాట. పుణ్యకర్మలుగా సూ సూచించబడిన వారు ఇష్టులన్నమాట. బాగుంది. ఇప్పుడు ఇంకా పదిహేనో శ్లోకం విను. నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయాపహృత జ్ఞానాః ఆసురం భావమాశ్రితాః. అన్వయం: మూఢాః నరాధమాః మాయయా అపహృత జ్ఞానాః ఆసురం భావమాశ్రితాః దుష్కృతినః మాం న ప్రపద్యంతే. తాత్పర్యం: నాలుగు విధముల వారు నన్ను ఆశ్రయింపరు. మూఢులు, నరాధములు, మాయ మాయచేత అపహృత జ్ఞానులు, ఆసురభావ ఆశ్రితులు. కానీ గురువుగారు శ్లోకంలో నాలుగు విధాలైన వారిని చెప్తున్నాను అని అనలేదు కదండి. నాలుగు లక్షణాలు వివరించారంతే. అందుచేత వాటిని విశేషణాలుగా తీసుకున్నప్పుడు ముగ్గురినో ఇద్దరినో ఒకరినో చెప్తున్నట్లు ఎందుకు అనుకోకూడదు? భేషుగ్గా అనుకోవచ్చు. అలా వ్యాఖ్యానించిన వారు కూడా లేకపోలేదు. ఎలా చెప్పారో కొంచెం వివరిస్తారా? పాపం చేయువారు, అజ్ఞానులు, మాయచేత తొలగిన జ్ఞానము కలవారు, హింస చేయువారు అయిన మనుష్య అధములు నన్ను ఆశ్రయింపరు. ఏమంత రసవత్తరంగా లేదు, కానీ ఇలాంటి అర్థాన్ని మనం ఎందుకు చెప్పుకోలేదు? ఏ అర్థమైనా ముందు వెనక శ్లోకాల్ని పరిశీలించుకుంటూ చెప్పుకోవాలి. అప్పుడే ప్రకరణానికి కుదురుతుంది. ఈ శ్లోకంలో దుష్కృతులని వాడారు. పై శ్లోకంలో పదహారో శ్లోకంలో సుకృతులని వాడారు. అక్కడ కంఠరవేణ నాలుగు విధాల వారు అని చెప్పి వారి లక్షణాన్ని చెప్పారు. ఇక్కడ నాలుగు విధాల వారు అని చెప్పకపోయినా అక్కడలాగే నాలుగు లక్షణాలని చెప్పారు. ఇంత స్పష్టంగా పోలిక కనిపిస్తూ ఉంటే నాలుగు లక్షణాలు నాలుగు విధాల వారిని సూచిస్తున్నాయని ఎందుకు చెప్పం?
అవును సుమా, మీరన్నదే కరెక్టు. చెప్పండి అయితే, మూఢులంటే ఎవరు? మూఢులంటే విపరీత జ్ఞానం కలవారు అని అర్థం. అంటే పరమాత్మకి సంబంధించిన దానిని తనకు సంబంధించినది అనుకోవడమే విపరీత జ్ఞానం. ఇంకొంచెం వివరణ కావాలి. పరమాత్మ ఉనికినే ఆలోచించని వారు, ఎప్పుడైనా ఆలోచించినా పట్టించుకోని వారు, ఈ జగత్తంతా తమ భోగం కొరకే ఉన్నదని భావించేవారు ఈ కోవలలోని వారందరూ మూఢులు. ఇలాంటి వారు చాలామందే ఉంటారనుకుంటాను. నా అంచనాలో అయితే ఈ రోజుల్లో మన దేశపు మెట్రోపాలిటన్ సిటీలన్నిట్లోనూ ఎనభై శాతం జనాభా, చిన్న పట్టణాల్లో అరవై శాతం జనాభా, గ్రామాల్లో నలభై శాతం జనాభా ఉండవచ్చు. అందులోనూ యువతే ఎక్కువ, పదిహేను నుంచి ముప్పై ఐదు వయసుల వారు. చాలా ఎక్కువ కదూ మూడుల జనాభా. వీరందరూ నాస్తికులంటారా? నాస్తికులంటే శాస్త్రపరమైన అర్థమైతే వేదమందు నమ్మిక లేనివారు అని, వ్యవహారంలో అయితే దేవుడు లేడు అనేవారు అని అర్థం. మనం చెప్పుకునే మూడుల్లో కూడా రెండు రకాలు ఉంటారు. ఒక రకం అసలు దేన్ని పట్టించుకోరు, తమ జీవితాన్ని అనుభవించడంలోనే అయిపోతుంది. మరొక రకం దేవుళ్ళని పట్టించుకుంటారు, కానీ పరమాత్మ కాన్సెప్ట్ ఉండదు వారికి. దేవుళ్ళందరూ ఒకటే అని కానీ, దేవుడు ఒకడే, ఏ పర్వ ఏ పేరైనా పర్వాలేదని కానీ అంటారు. దీన్ని బట్టి చూస్తే గురువుగారు, మీరు చెప్పిన పర్సంటేజీల కంటే ఇంకా ఎక్కువే ఉంటారు మూడులు ఈ రోజుల్లో, సందేహం లేదు. విచిత్రం ఏమంటే సాక్షాత్ కృష్ణ పరమాత్మ భూమి మీద నడయాడిన దేశంలోనే ఆ కాలంలోనే మూడులు కూడా ఉండడం. అవును నిజమే. మరి నరాధముల గురించి చెప్పండి. నరాధములు మూడులలా కాదు, పురాణాలు ఇతిహాసాలు వినడమో చదవడమో చేసినవారు, కానీ ఉపనిషత్తులు వగైరాల విషయం తెలియనివారు. భగవంతుడు చాలా గొప్పవాడని తెలుసు, కానీ సులభుడు అని అనుకోరు వీరు. అందుచేత ఆ ప్రయత్నమే చెయ్యరు. మనకెందుకులే అనుకుంటారా? మనకెక్కడ కుదురుతుందిలే అని అనుకుంటారు. అంత గొప్పవాడికి తగిన అనుష్ఠానం మనం చేయలేము, ఏదో ఇలా జీవనం జరిపేసుకుందాం అని అనుకుంటారు. వీరెంతమంది ఉండొచ్చు ప్రస్తుత రోజుల్లో? దేశం మొత్తం జనాభాలో ఓ ఇరవై శాతం వేసుకోవచ్చు. మరి మూడో కేటగిరీ వారు మాయ మాయ చేత అపహృత జ్ఞానులు. వీరికి భగవంతుని గుణములన్నిటి మీద అవగాహన ఉంటుంది. కానితో కానీ దానితో పాటు తెలివితేటలు కూడా ఎక్కువయ్యి అనవసరమైన యుక్తులతో అంటే లాజిక్కులతో భగవంతుణ్ణి ఆశ్రయించరు. విచిత్రమే. అవును, మాయ అంటే విచిత్ర కార్యాలు చేసేదే కదా. దాని ప్రభావం చేత ఉన్న జ్ఞానాన్ని చెడగొట్టుకుంటారు వీరు.
ఎలా అంటారు? రజోగుణం బాగా ఉండడం వలన అహంకరిస్తారు. దానివలన భక్తులని గౌరవించడం తగ్గుతుంది. గౌరవించకపోవడానికి యుక్తులు తెచ్చిపెట్టుకుంటారు. దానిలో భాగంగా పరమాత్మ కళ్యాణ గుణాల్ని శంకిస్తారు. వాలివధ, సీతమ్మ అగ్నిప్రవేశం వంటివి చెప్పి గుణముల యందు దోషాల్ని ఆరోపిస్తారు, విమర్శిస్తారు. తాము పరమాత్మని ఆశ్రయిస్తే లోకంలో తాము ఉపన్యసిస్తున్న దానికి విరుద్ధమవుతుంది కనుక ఒకరి చేత వేలెత్తి చూపించుకోవలసి వస్తుందని అహంకరించి ఆశ్రయించడమే మానేస్తారు. పాపం జాలేస్తుంది కదూ. శక్తి లేకపోయినా ఉపవాసం చేస్తానని గొప్పలు కొట్టి చివరికి పరువు నిలుపుకోవడానికి బలవంతంగా ఉపవసించిన వారిలా అన్నమాట వీరు కూడా. అవును, వీరో పది శాతం ఉంటారంతే జనాభాలో. ఇక ఆఖరి వారు ఆసురం భావమాశ్రితులు. భగవంతుని గొప్పతనం వింటున్న కొద్దీ ఆయన మీద ద్వేషం పెరిగిపోతూ ఉండేవారు వీరు. హిరణ్యకశిపుడు, రావణాసురుడు వంటి వారు. అమ్మయ్యా, ఈ కేటగిరీ వారు ఈ రోజుల్లో లేరన్నమాట. ఎందుకు లేరు నాయనా, చక్కగా ఉన్నారు. మన పురాణాల్ని వేదాల్ని దూషిస్తూ ప్రజలని తమ పంథా వైపు ఆకట్టుకోవాలని చూసేవారు ఖచ్చితంగా ఉన్నారు. వీరికి భగవంతుడి అతిశయం నిజంగా తెలుసంటారా? తెలుసును, సందేహం లేదు. మూడవ కేటగిరీ వారిలాగా యుక్తులతో చెడగొట్టుకోవడం కూడా లేదు. కానీ పరమాత్మ అంటే ఎక్కడో ఉన్న భయమే వారి ద్వేషాన్ని పెంచుతుందని నా ఉద్దేశం. అలా అంటారా? అవును, కంసుడికి కృష్ణుడి గొప్పతనం తెలిసింది, భయం వేసింది, అది కాస్త ద్వేషంగా మారింది. అలాగే ఈనాడు మన వైదిక మతాన్ని దుయ్యపడుతున్న వారికి కూడా మన మతంలో విధించిన సత్ప్రవర్తన అనుష్ఠించలేక పరీక్షలు సరిగా వ్రాయలేని విద్యార్థి భయపడినట్లుగా భయపడినందువలన ఆత్మహత్యా సదృశమైన ద్వేషం పరమాత్మ పట్ల పెరుగుతోంది. వీరెంతమంది ఉంటారు ఈనాడు? ఓ ఐదు శాతం జనాభా అనుకో, అంతకు మించి ఉండరు. కొంత మూఢత్వం, కొంత నరాధమత్వం, ఇలాంటి కాంబినేషన్లు కూడా ఉంటాయేమో గురువుగారు. ఆ ఉండవచ్చు. ఈ నాలుగు రకాల వారు పాపులే అయినా పాపపు పరిమాణం మూడులలో కన్నా నరాధములలో, వారికన్నా మాయా అపరుత జ్ఞానులలో, వారికన్నా ఆసురం భావమాశ్రితులలో ఎక్కువ ఎక్కువగా ఉంటుంది. సరే, బాగుంది. పద్నాలుగో శ్లోకం చెప్తా, పదహారో శ్లోకం చెప్తారా? చతుర్విధా భజంతే మాం జనా సుకృతినో అర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. అన్వయం: భరతర్షభ, ఆర్తః అర్థార్థి జిజ్ఞాసు జ్ఞానీ చ చతుర్విధాః సుకృతినః జనాః మాం భజంతే. తాత్పర్యం: అర్జున, ఆర్తుడు, అర్థార్థి, జిజ్ఞాసువు, జ్ఞాని అనే నాలుగు విధముల పుణ్యజనులు నన్ను ఉపాసించుచున్నారు.
వీరి గురించి ఇంకా వివరంగా చెప్పండి. వీరందరూ భగవంతుని ఆశ్రయించేవారే, అవునా? అవును. తమకి కావలసిందేమైనా భగవంతుణ్ణే అడుగుతారు వీరు, ఇంకొకరిని యాచించరు. ఇతర దేవతల్ని కొలవనే కొలవరా? గౌరవిస్తారంతే కానీ తత్వ యాథాత్మ్యము తెలిసేంతటి పుణ్యాత్ములు కనుక తామడగవలసిన దానిని పరమాత్మనే అడుగుతారు. ఇతర దేవతలను అడిగేవారంతా మూఢులు, నరాధములు, మాయా అపహృత జ్ఞానుల కేటగిరీలోకి వెళ్ళిపోయారు. అర్థమైంది. ఇలా అయితే ఇలాంటి సుకృతుల సంఖ్య స్వల్పంగానే ఉండాలే. స్వల్పం కాదు, బహుస్వల్పం. గంగిగోపాలు గరిటెడే ఉంటాయి. వీళ్ళలో కూడా ఎక్కువ తక్కువలుంటాయా, లేక జస్ట్ నాలుగు విభాగాలు అంతేనా? ఎక్కువ తక్కువలుంటాయి. భగవత్ అతిశయ జ్ఞానంతో పాటు శేషత్వ జ్ఞానం కూడా ఉన్నవారు ఆయనను తప్ప ఇంకొకటి కోరరు. వారిని జ్ఞానులు అంటారు. మిగిలిన వారందరూ భగవంతుడిచ్చే వాటినే కోరుకుంటారు. వారెన్ని రకాలు? రెండు రకాలు. ప్రకృతి సంబంధ విషయాల్ని కోరేవారు ఒక రకం, ప్రకృతికైనా పైదైన ఆత్మను అనుభవించాలని కోరేవారు రెండో రకం. ఈ రెండో రకం వారిని జిజ్ఞాసువులు అని అంటారు. జిజ్ఞాసువు అంటే జ్ఞానమును కోరేవారని కదూ అర్థం? అవును, ఆత్మ జ్ఞానమయం కదా, ఆ జ్ఞానాన్ని కోరేవాడన్నమాట. ఎందుకనలా? భగవద్జ్ఞానాన్ని కోరేవారని ఎందుకు అర్థం చేయకూడదు? బంగారంలా చేయవచ్చు, కానీ భగవద్జ్ఞానాన్ని కోరేవారు భగవంతుడినే పొందగోరుతారు కదా, వాడు జ్ఞాని అని చెప్పేశారుగా. ఆ జ్ఞాని లక్షణాలు తర్వాత శ్లోకాల్లో వచ్చేసాయిగా. అందుచేత వీడి జ్ఞానం ఆత్మజ్ఞానమే అయి ఉండాలి. ప్రకృతి జ్ఞానం అవ్వకూడదా? ఆర్తులు అర్ధార్థులు అని ఆ కేటగిరీ కూడా అయిపోయింది కదా. అయితే జిజ్ఞాసు అంటే తప్పనిసరిగా ఆత్మార్థే అన్నమాట. అవును, ఆత్మార్థే. కేవల ఆత్మస్వరూపానుభవం కోరుతాడు కనుక కైవల్యార్థి అని అంటారు. మిగిలిన ఇద్దరి మాట ఏంటి? వారిద్దరూ ఒకే రకం. పోయిన ఐశ్వర్యాన్ని తిరిగి పొందాలనే ఆర్తి గలవాడు ఆర్తుడు, పొందని ఐశ్వర్యాన్ని పొందాలనే కోరిక గలవాడు అర్ధార్థి. అంతే తేడా. ఇది వరకుండిపోయిన దానిని కోరేవాడు ఆర్తుడా? క్రొత్తగా కావాలనేవాడు అర్ధార్థ? బాగానే ఉందే. వీరిలో ఎవరు గొప్ప? ఇద్దరూ ఒకటే, ఎక్కువ తక్కువ లేవు. భగవత్ అతిశయాన్ని తెలుసుకునేంత సుకృతం చేసుకున్నా ఆయనని కాదని ఆయనిచ్చే దానికోసం అర్రులు చాచే వెర్రివారు వీరు. వీరికన్నా జిజ్ఞాసు కాస్త నయం అనిపించినా భగవంతుణ్ణి పొందలేకపోవడంలో వీరితో సమానుడే.
మరోమారు నాకు వివరించండి. జిజ్ఞాసువు పరమపదాన్ని పొందడా? అతనిది ముక్తి కాదా? ఎందుకు కాదు, అతనిది ముక్తే. ఆత్మసాక్షాత్కారమైన వాడు మని మరి జనన మరణ చక్రంలో చిక్కుకోడు, అందులో సందేహం లేదు. అయితే అతడు జిజ్ఞాసువు కనుక జ్ఞానమందు ఇచ్చ మాత్రమే అతనికి ఉన్నది కనుక జ్ఞానమాత్ర స్వరూపమైన ఆత్మసాక్షాత్కారమే అతనికి కలుగుతుంది. ఇంకో రకమైన ఆత్మసాక్షాత్కారం ఉన్నదా? ఇదివరకు ఆరో అధ్యాయం చెప్పుకునేటప్పుడు చెప్పాను, అరిచిపోయినట్లున్నావు. మరోమారు చెప్తాను విను. ఆత్మ అంటే కేవల ఆత్మ అని గ్రహించకూడదు. పరమాత్మ ఆత్మగా కల ఆత్మ అని గ్రహించాలి. కేవల ఆత్మని కోరేవాడు కేవలుడు, జ్ఞానమాత్ర స్వరూపమే అతనికి తెలుస్తుంది. పరమాత్మ ఆత్మగా కల పరిపూర్ణ ఆత్మస్వరూపం ఎరిగిన వాడిని శేషభూతుడు అని అంటారు. గుర్తొచ్చింది. శేషత్వంతో కూడిన జ్ఞానమే ఆత్మ అని ఎరిగినవాడొకడు, కేవల జ్ఞానమే ఆత్మ అని ఎరిగినవాడు ఇంకొకడు. ఇందులో రెండవ వాడు జిజ్ఞాసువు, మొదటివాడు జ్ఞాని. Very good. ఇంకో విషయం గుర్తు చేస్తాను విను. జ్ఞానికి జిజ్ఞాసుకి కూడా ఆత్మ అనుభవం వలన ఒక ఆనందం కలుగుతుంది. జిజ్ఞాసువు దానితో తృప్తి పడిపోతాడు. జ్ఞానికి శేషత్వ భావన ఉన్నది కనుక తనకి లభించిన ఆనందాన్ని భగవత్ సంబంధంగానే స్వీకరిస్తాడు. దానితో భగవద్ అనుభవానికి కూడా యోగ్యత కలిగిపోతుంది. ఏమండి, ఒకలా అనుకోవచ్చా? ఒక గొప్ప నగరంలో ప్రవేశించి సుఖించాలని ఇద్దరు బయలుదేరారు. ఒకడు మార్గమధ్యంలో పట్టణ సమీపంలో ఉన్న ఒక పెద్ద వృక్షాన్ని చూసి అది ఇచ్చే నీడ మొదలైన వాటిని చూసి ఎంత సుఖంగా ఉందో అని ముచ్చటపడి అక్కడే ఆగిపోయినాడు. ఇంకొకడు పట్టణ సమీపంలో ఉన్న ఉన్నదే పట్టణ సమీపంలో ఉన్నదే ఇంత బాగుంటే లోపల ఇంకెంత చల్లని నీడలు లభిస్తాయో అని పట్టణ ప్రవేశం చేసేవాడు. వీరిలో మొదటివాడు జిజ్ఞాసువు, రెండోవాడు జ్ఞాని, అంతేనా? వెరీ గుడ్, చక్కగా యోచించావు. పట్టణం అంటే పరమపదం అనుకోవచ్చు. సంసార విముక్తితో పాటు జ్ఞాని పొందేది నిరతిశయ ఆనందం, జిజ్ఞాసు పొందేది సంసార చక్రం నుండి విముక్తి మాత్రమే. అనారోగ్యం తీరడం మాత్రమే జరిగిన వాడొకడు, దానితో పాటు పుష్టిని కూడా పొందినవాడు ఇంకొకడు. అయితే బాగా అర్థమైంది గురువుగారు. ఆర్తుడు, అర్థార్థి, జిజ్ఞాసువు, జ్ఞాని నలుగురు సుకృతులే కదా. పుణ్యం చేసుకోవడం వల్లనే కదా భగవంతుని ఆశ్రయించారు. ఆ పుణ్యం అందరిది సమానమేనా కాదా? అంటే పుణ్యం అంటే భగవంతుడికి ఇష్టమైందన్నారు కదండి. ఆ నలుగురి యందు భగవంతుడికి ఒకే విధమైన ప్రీతి ఉంటుందా? సమోహం సర్వభూతేషు అంటూ దుష్కృతుల ఎందైనా సుకృతుల ఎందైనా నేను సమదృష్టిని కలిగి ఉంటాను అనే అన్నాడాయన. కానీ ఏ తండ్రికైనా తన పిల్లల్లో సత్ప్రవర్తన ఉన్నవారి యందు కాస్త మొగ్గు ఉండడం సహజమే కదా.
అది సరే, సుకృతులందరినీ ఆయన ఒకే విధంగా చూస్తాడా? అదైనా అంతే కదా బాబు. ఎక్కువ సత్ప్రవర్తన కలిగిన వాడిని ఎక్కువ ప్రేమించడం సహజం కాదు. అయితే జ్ఞాని మీద ఎక్కువ ప్రేమ అంటారు భగవంతుడికి. నేననడం కాదు, పదిహేడో శ్లోకంలో చూడు అని గురువుగారు చెప్పారు. ఆ పదిహేడో శ్లోకార్థాన్ని మనం రేపు తెలుసుకుందాం. రెండు వేల ఎనిమిది వందల డెబ్భై ఏడు ప్రశ్నల వరకు మనం చదువుకున్నాం. ఏడవ అధ్యాయంలో పదహారు శ్లోకాల వరకు మనం పూర్తి చేసుకోగలిగాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.